అక్యూట్గా అంటే సడన్ ఆన్సెట్ ఆఫ్ డిప్లోపియా రావడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి. ఒక ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో అంటే ఒక ఫార్టీ ఫిఫ్టీ ప్లస్ ఉన్న ఏజ్ గ్రూప్లో ఏంటంటే మోస్ట్ కామన్లీ డయాబెటీస్ వల్ల, హైపర్ టెన్షన్ వల్ల ఆ ప్రాబ్లం వస్తుంది. అండ్ యంగర్ ఏజ్ గ్రూప్లో కూడా మనకు sudden onset of convergent squint, sudden onset of divergent squint ఉన్నప్పుడు కూడా ఈ డిప్లోపియా అంటే డబుల్ విజన్ ప్రాబ్లం అనేది వస్తుంది. And double vision is very troublesome. దానివల్ల చాలా ఇబ్బంది పడతారు పేషెంట్స్. హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ గ్లాసెస్ చూసారా? These are special type of glasses. దీన్ని ప్రిజమ్ గ్లాసెస్ అంటాం. ప్రిజమ్ గ్లాసెస్ ఎప్పుడు ఇస్తామంటే డిప్లోపియా అనే ఒక కండిషన్లో మనం ప్రిజమ్ గ్లాసెస్ ఇస్తాం. డిప్లోపియా గురించి అంటే డబుల్ విజన్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చూశాను, దాని లింక్ పైన ఉంది. You can go and watch that video. So మనం ఆ వీడియోలో డిస్కస్ చేసింది ఏంటంటే అక్యూట్గా అంటే సడన్ ఆన్సెట్ ఆఫ్ డిప్లోపియా రావడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి. ఒక ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో అంటే ఒక ఫార్టీ ఫిఫ్టీ ప్లస్ ఉన్న ఏజ్ గ్రూప్లో ఏంటంటే మోస్ట్ కామన్లీ డయాబెటీస్ వల్ల, హైపర్ టెన్షన్ వల్ల ఆ ప్రాబ్లం వస్తుంది. ఒక this is ఒక చిన్న స్ట్రోక్లో ఆ ప్రాబ్లం వస్తుంది. అండ్ యంగర్ ఏజ్ గ్రూప్లో కూడా మనకు sudden onset of convergent squint, sudden onset of divergent squint ఉన్నప్పుడు కూడా ఈ డిప్లోపియా అంటే డబుల్ విజన్ ప్రాబ్లం అనేది వస్తుంది. సో డబుల్ విజన్ ప్రాబ్లం సడన్గా స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే మనం ఇమీడియట్గా సర్జరీ చేసి ఎలాంటి సర్జికల్ ఇంటర్వెన్షన్స్ అనేవి ఏం చేయము. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని రీజన్ ఏంటి, ఒకవేళ ఏమన్నా కాజ్ ఉంటే దాన్ని మనం అది రిజాల్వ్ అయ్యేంత వరకు వెయిట్ చేసి we measure the deviations. అంటే ఫిఫ్టీన్ ప్రిజమ్ డయాప్టర్స్ డీవియేషన్ ఉందా, టెన్ ప్రిజమ్ డయాప్టర్స్ డీవియేషన్ ఉందా, ఆ డీవియేషన్ స్టేబుల్గా ఉంటుందా లేదా అనేది మనం డాక్యుమెంట్ చేసి even after the month six months ఆ డీవియేషన్ స్టేబుల్ ఉంది, అంతే ఉంది, డీవియేషన్ తగ్గలేదు అనుకున్నప్పుడు మనం సర్జికల్ ఇంటర్వెన్షన్ చేస్తాం. కానీ ఈ సిక్స్ మంత్స్ పీరియడ్ వరకు పేషెంట్కి డబుల్ విజన్ ఉంటుంది. And double vision is very troublesome. దానివల్ల చాలా ఇబ్బంది పడతారు పేషెంట్స్. సో వాళ్ళని ట్రీట్ చేయడానికి మనము we prescribe these kind of glasses. దీన్ని ప్రిజమ్ గ్లాసెస్ అంటాం. సో ఈ ప్రిజమ్ గ్లాసెస్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే వాళ్లకు ఆ డబుల్గా ఉన్న vision, డబుల్ విజన్ అనేది సింగిల్ vision లాగా కనిపిస్తుంది. So in their day to day activities వాళ్ళు వర్క్ చేసేటప్పుడు, చదివేటప్పుడు, ఆడుకునేటప్పుడు, ఏదైనా వర్క్ చేసేటప్పుడు వాళ్లకు ఇబ్బంది రాకుండా టెంపరరీ మెజర్గా మనం ఈ ప్రిజమ్ గ్లాసెస్ ఇస్తాం. కొన్ని రేర్ కేసెస్లో అంటే రెస్ట్రిక్టివ్ స్క్వింట్స్లో అండ్ సర్జరీ చేసిన తర్వాత కూడా ఎంతో కొంత డిప్లోపియా ఉండిపోతుంది కొన్ని రేర్ కేసెస్లో, పారాలిటిక్ స్క్వింట్స్లో. వాటిలో మనం ఎక్కువ సర్జరీ ఎప్పుడైతే సర్జికల్ ఇంటర్వెన్షన్ పాసిబిలిటీ ఉండదో ఆ టైంలో మనం పర్మనెంట్గా మనం ఇలాంటి ప్రిజమ్ గ్లాసెస్ కూడా ఇస్తాం. So prism glasses is a very useful tool, but it has to be prescribed by a professional. ఒక స్క్వింట్ స్పెషలిస్ట్, ఒక స్ట్రబిస్మాలజిస్ట్ మీకు ప్రాపర్గా అంత మెజర్మెంట్స్ తీసుకొని ప్రిస్క్రైబ్ చేస్తారు. ఈ ప్రిజమ్ గ్లాసెస్ మీరు జస్ట్ ఆప్టికల్ షాప్లో తీసుకోలేరు. దీన్ని ప్రిస్క్రైబ్ చేయడానికి ప్రాపర్గా అంత మెజర్మెంట్స్ తీసుకొని once or twice we call the patient, ఆ టైంలో టూ త్రీ టైమ్స్ మెజర్మెంట్స్ తీసుకొని కన్ఫర్మ్ చేసి then we give these glasses. Can have a look at this. I hope you find this video useful. Please share it with people whom you think can find it useful. Thank you.